Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. ఆదిశత్రువులైనటువంటి రవి శని రెండు గ్రహాలు ఒకరికొకరు ఎదురు రాబోతున్నారు. ఈ యొక్క ఆదిశత్రువులైనటువంటి రవి శని ఎప్పుడైతే ఒకరికి ఒకరు ఎదురుగా రావటం అంటే శని యొక్క వీక్షణ సమసప్తకాలు అవుతున్నారు. అంటే శని యొక్క వీక్షణ రవి మీద, రవి యొక్క వీక్షణ శని మీద పరస్పరంగా జరగబోతుంది. ఈ యొక్క ప్రక్రియ రేపు రాబోతున్నటువంటి సెప్టెంబర్ 16వ తారీఖున ప్రారంభమై అలాగే అక్టోబర్ 16వ తారీఖుకి ఇది కంప్లీట్ అవుతుంది. ఈ టోటల్ ప్రక్రియ 30 దినాలు ఉంటుంది. దీని యొక్క ప్రభావం అనేది ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా మొదటి 4 రాసులు, ఏ 4 రాసులకైతే ఈ యొక్క అదృష్టం వరించబోతుంది, అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది చూద్దాం. వాటిలో మొదటిగా వచ్చినప్పుడు కర్కాటక రాశి వారికి. కర్కాటక రాశి వారికి గతంలో ప్రజెంట్ ఉన్నటువంటి గ్రహస్థితి అంత యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. గురువు యొక్క బలం అనేది పూర్తిగా నశించిపోవటం, పాషాణమూర్తిగా లోహమూర్తిగా ఉన్నాడు. అదేవిధంగా వచ్చినప్పటికీ కుజుడు చతుర్థంలో సంచారం అనేది అంత యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. రాబోతున్నటువంటి సెప్టెంబర్ 16వ తారీఖున రవి అనుకూలమైనటువంటి స్థానంలో శని యొక్క వీక్షణ కలిగినప్పుడు తృతీయంలోకి ఈ యొక్క రవిగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇవ్వగలుగుతాడు. మానసికమైనటువంటి ప్రశాంతతని, నూతన ఉద్యోగ ప్రాప్తిని ఇవ్వగలుగుతాడు. ఉద్యోగ అవకాశాల్లో సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. ధైర్య సాహస లక్ష్మి అనే విధంగా తృతీయంలోకి శని యొక్క వీక్షణ రవి మీద పడినప్పుడు అది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలుగా మారబోతున్నది. అదేవిధంగా వచ్చినప్పటికీ నూతన ఉద్యోగ అవకాశాల్లో చేస్తున్నటువంటి ఉద్యోగంలో కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు నెల రోజుల పాటు రాశి వారికి పొందగలుగుతారు. కర్కాటక రాశి వారికి వచ్చేటప్పటికి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. అంటే ఎవరైతే హై పొజిషన్స్ లో ఉన్నటువంటి వారితో రాజకీయంగాను, అదేవిధంగా ఉద్యోగ పరంగాను ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నటువంటి వారితో ఒక మంచి పరిచయాలు అనేవి ఏర్పరచుకుంటారు. అదేవిధంగా హెల్త్ పరంగా కూడా వచ్చేటప్పటికి ఈ యొక్క వయోవృద్ధులు ఎవరైతే ఉంటారో వయోవృద్ధులకి ఆరోగ్యపరంగాను రికవరీ అనేది సూర్యుడు అన్ని గ్రహాలకి అధిదేవుడు. అంటే సూర్యుడు ఒక్క వీక్షణ వల్లే వచ్చినప్పటికీ మిగతా ఉన్నటువంటి 8 గ్రహాలు ఈ యొక్క చరాచర జీవితంలో సృష్టిలో అవి మనుగడ అనేవి సాగిస్తున్నాయి. ఆ యొక్క సృష్టికి హేతుబద్ధమైనటువంటి వాడు ఇక సూర్యుడు కాబట్టి ఆ సూర్యుడి యొక్క స్థితి ఎప్పుడైతే సానుకూలమైనటువంటి స్థితిలో ఉంటాడో ఆరోగ్యపరంగాను అదేవిధంగా ముఖంలో వర్చస్సుతో తేజవంతమైనటువంటి కాంతి అనేది ప్రకాశిస్తుందని చెప్పి శాస్త్ర విదితం. అదేవిధంగా వచ్చినప్పటికీ పేరు ప్రఖ్యాతులతో పాటు రాసినటువంటి వ్యాసాలకి మీడియా టీవీ రంగాల్లో కొంచెం గుర్తింపు కూడా పొందడం అనేది సాధ్యమవుతుంది. ఈ యొక్క రవి మీద సూర్యుడి యొక్క దృష్టి అనేది ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఉద్యోగ ప్రాప్తిని ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా వచ్చేటప్పటికి చేస్తున్నటువంటి ఉద్యోగంలో కూడా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయంలోనూ సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. టీవీ మీడియా రంగాల్లో కూడా కొంచెం సానుకూలమైనటువంటి రిజల్ట్స్ని, అంటే మీడియా రంగాల ద్వారా ప్రాముఖ్యతను కూడా ఇవ్వగలిగేటువంటి ఒక స్థితిలోకి శని మీద ఈ యొక్క రవి దృష్టి అనేది ఇవ్వగలుగుతుంది. తదుపరి రాశి వచ్చేటప్పటికి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి వచ్చేటప్పటికి రాబోతున్నటువంటి శని రవి ఎప్పుడైతే సమసప్తకాలు అవుతాయో ఆ యొక్క దృష్టి రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వచ్చినప్పటికీ స్నేహితులతో సత్సంబంధాలు ఏర్పరచుకోవటం, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకోవటం, ఉన్నతాధికారులతో మైత్రిని పొందటం, అంటే కార్యాలయాల్లో ఉన్నతాధికారులు ఎవరైతే ఉంటారో వారితో ఒక మంచి మైత్రిని, స్నేహాన్ని పెంపొందించుకోవటం, వారి ద్వారాను మరియు అదేవిధంగా రాజకీయ నాయకులతో మీకు ఉన్నటువంటి చనువుని ఉపయోగించుకొని కొన్ని కార్యాలు, కష్టసాధ్యమైనటువంటి కొన్ని పనులను ఒక ఆచరణలోకి తీసుకొచ్చి కావలసినటువంటి పనులు సమయానుకూలంగా జరుపుకోగలిగినటువంటి శక్తిని ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా మీడియా టీవీ రంగాల్లో ప్రాముఖ్యమైనటువంటి పేరుని పొందగలుగుతారు. మీరు చేసినటువంటి పనులకి, రాసినటువంటి వ్యాసాలకి సంఘంలో గుర్తింపు రావటం, సన్మానాల విషయంలో కూడా ఒక సానుకూలమైనటువంటి ఫలితాలు, మీకు మీ యొక్క మాటకి సంఘంలో గౌరవము, గుర్తింపు రావటం అనేది ఒక మంచి శుభ ఫలితంగాను అదేవిధంగా శుభ సూచకంగాను గోచరిస్తున్నది. ఈ వృశ్చిక రాశి వారికి వచ్చేటప్పటికి నూతన ఉద్యోగ అవకాశాల గురించి ప్రయత్నం చేయాల్సినటువంటి ఒక పరిస్థితి అనేది కూడా గోచరిస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ రాశిలో ఉండేటువంటి వారికి అర్ధాష్టమ స్థితిలో ఉన్నటువంటి రాహువు అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ఎప్పుడైతే ఇక రాహు అర్ధాష్టమ స్థితిలో ఉన్నాడో ఇది ఇంచుమించు శని ఇచ్చేటువంటి ఫలితాన్ని వేస్తుంది. కానీ ఇప్పుడు శని మీద రవి యొక్క వీక్షణ ఆది శత్రువులు అయినప్పటికీ కూడా లాభస్థానంలో సంచారం చేస్తున్నటువంటి రవి శని యొక్క వీక్షణ ద్వారా ఇంకో బలాన్ని పెంపొందించుకొని దాని యొక్క ప్రభావ రీత్యా వచ్చినప్పటికీ ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ అవకాశాల విషయంలోనూ అనుకూలమైనటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం జరుగుతుంది. అదే వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా వచ్చినప్పటికీ అనుకూలత బాగానే ఉంటుంది. చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కొన్ని మంచి అవకాశాలు కూడా పొందగలుగుతారు. తదుపరి రాశి వచ్చేటప్పటికి మనకు ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఎవరైతే ఈ యొక్క శని యొక్క వీక్షణ రీత్యా వచ్చినప్పటికీ ఉద్యోగపరంగా సానుకూలత అంత అనుకూలంగా లేదు. వర్క్ ప్రెషర్ అనేది కొంచెం ఎక్కువగా ఉండటం, అర్ధాష్టమ స్థితిలో ఉన్నటువంటి ఈ యొక్క రాశి వారికి అర్ధాష్టమ స్థితిలో శని సంచారం జరుగుతున్నది. ఈ యొక్క అర్ధాష్టమ స్థితిలో ఉన్నటువంటి శని సంచార రీత్యా వీరికి ఉద్యోగ పరంగాను గృహ సంబంధితమైనటువంటి కొన్ని కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. ఆ యొక్క కష్టాల నుంచి కొంచెం విముక్తి పొందడానికి ఈ యొక్క సూర్యుడి యొక్క సంచారం రాజ్యస్థానంలో జరుగుతున్నప్పుడు దాని యొక్క ప్రభావ రీత్యా పూర్తి షడ్బలం కలిగినటువంటి ఈ యొక్క సూర్యుడు ఉద్యోగ ప్రాప్తిని, ఉద్యోగ పరంగాను అఖండమైనటువంటి పేరు ప్రఖ్యాతులని, ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయంలోనూ సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. ధనుస్సు రాశి వారికి లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు కూడా యోగ్యకారకుడే. కుజుడు యోగ్యకారకుడు. అదేవిధంగా శని మరియు అదేవిధంగా రవి సమసప్తకాలైనప్పుడు దాని యొక్క వీక్షణ కూడా వచ్చినప్పటికీ వీరికి రాజ్యస్థానం మీద పూర్తి యోగ్యతని, బలాన్ని ఇవ్వగలుగుతున్నది. అది మరియు అదేవిధంగా కార్యాలయాల్లో వీరికి అనుకున్నటువంటి పేరుని, ప్రఖ్యాతిని పెంపొందించుకోగలుగుతారు, బలాన్ని కూడగట్టుకోగలుగుతారు. సంఖ్యాబలంగాను అదేవిధంగా వీరికి ఉన్నటువంటి ఉద్యోగపరంగా వీరికి ఉన్నటువంటి కమాండ్ని కమాండబుల్ పొజిషన్లోకి తీసుకెళ్తారు. అదేవిధంగా ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి వ్యాపార పరంగా కూడా ఈ యొక్క వీక్షణ అనేది యోగ్యాన్ని ఇవ్వగలుగుతున్నది. కుజుడు కూడా అదే సమయానికి సరిగా ఉండడం ధనుస్సు రాశి వారికి వ్యాపార పరంగా కూడా ఇది యోగ్యాన్ని, సానుకూలమైనటువంటి స్థితిని ఇవ్వగలుగుతుంది. తదుపరి రాశి వచ్చేటప్పటికి మేషరాశి. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావ రీత్యా కొన్ని కష్టసాధ్యమైనటువంటి పనులు ఏర్పడుతున్నప్పటికీ కూడా ఎప్పుడైతే ఈ యొక్క సమసప్తకాలైనటువంటి గురు శని రవి యొక్క పరస్పర వీక్షణ ఈ యొక్క మేషరాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకోగలిగినటువంటి ఒక శక్తిని, పేరుని, ప్రఖ్యాతని ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా వచ్చినప్పటికీ 10 మందిలో గౌరవాన్ని, గుర్తింపుని, సంఘంలో వీరికి ఉన్నటువంటి పరపతిని చూపించుకోగలిగినటువంటి ఒక శక్తిని కూడా ఇవ్వగలుగుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఆ యొక్క విషయంలో ఎటువంటి లోటు అనేది ఉండదు. మేషరాశి వారికి రాబోతున్నటువంటి ఈ యొక్క శని సమసప్తకాలైనటువంటి ఆదిశత్రువులైనటువంటి రవి శని యొక్క పరస్పర వీక్షణ మేషరాశి వారికి పూర్తి బలాన్ని ఇవ్వగలుగుతుంది. రాజకీయ అండదండలు అనేవి కూడా కలిసి రావటం, పరపతి అనేది పెరగటం దానికి ఈ యొక్క నెల రోజుల పాటు అంటే సెప్టెంబర్ 16 నుంచి అక్టోబర్ 16వ తారీఖు వరకు కూడా పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాన్ని, పరస్పర వ్యతిరేకమైనటువంటి వారైనప్పటికీ కూడా బలాన్ని ఇవ్వగలుగుతుంది.
రాశిలో ఉండేటువంటి వారికి విదేశీయాన ప్రయత్న సంబంధితమైన విషయాలు, దూర ప్రాంత ప్రయాణ విషయాల్లోనూ జాగ్రత్తలు అనేది కూడా అవసరంగా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క నాలుగు రాశుల వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క ఆదిశత్రువులైనటువంటి శని మరియు అదేవిధంగా రవి పరస్పర వీక్షణ యోగాన్ని ఇస్తుంది. కానీ మిగతా రాశులు 8 రాశులు ఏవైతే ఉన్నాయో వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ పరస్పర వీక్షణ ద్వారా పొందగలుగుతారు. వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అంటే ముఖ్యంగా ఇక సూర్యారాధన అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే సృష్టి ఆవిర్భవించినప్పుడు మనకు గణేష్ పురాణంలో ఏం చెప్పబడింది, ఆ సృష్టి ఆవిర్భవించినప్పుడు సూర్యుడు కూడా వచ్చేటప్పటికి ప్రథమ పూజ్యనీయుడుగా రావడం జరిగింది. కాబట్టి సూర్యారాధనలో విశిష్టమైనటువంటి గుణం అంటుంది. అంటే ముఖ్యంగా సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించడం కానీ, సూర్య నమస్కారాలను చేయటం కానీ, గాయత్రి మంత్ర జపం చేసుకోవటం కానీ, ఇవి ఆదిత్య పారాయణం చేయటం కానీ, ఇవి ఎంతో శక్తివంతమైనటువంటివి. అదేవిధంగా వచ్చేటప్పటికి మనకు ఆరోగ్యాన్ని వయోవృద్ధులకి, అదేవిధంగా వచ్చేటప్పటికి పిల్లలకి, ఉద్యోగస్తులకి నూతన ఉద్యోగ అవకాశాలని ఇవ్వగలిగినటువంటివి, పేరు ప్రఖ్యాతలు ప్రసాదించగలిగినటువంటివి కూడా ఈ యొక్క సూర్యోపాసనలో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి అర్థాలు అన్నమాట. స్వస్తి.